ఒకసారి మండల పార్టీ కానీ జిల్లా పార్టీ.
గణేష్ గారు మంచి విషయాలు చెప్పారు. ఆయన మనసులో ఉన్న బాధ, ఆయన ఆవేదన వెలిబుచ్చారు. అందులో నిజమే ఉన్నది. మరి ఎవరినో నిలబెట్టి మరి గెలిచే వాళ్ళు కూడా గెలిపించుకున్నా మనం కష్టపడి అతను కూడా మనం కూడా పార్టీ గెలిచినా గెలుపుకున్నారు. మన ఐదు సంవత్సరాలు ఉండే వ్యక్తిని చూడాలని చెప్పి నేను కూడా పెద్దలు కోరుకుంటున్నాను. ఇంకా mptc తరఫున మాజీ mptc
గట్టిగానే మాట్లాడతారు, గొంతు పెద్దగా ఉంటుంది. మైక్ లేకుండా మాట్లాడతారు.
ప్రతిపక్ష పాత్రలో ఉండి మరి ఎన్నికలు కొట్లాడాలి కాబట్టి ఈ ఎన్నికల కొట్లాటలో మన పాత్ర ఏంది అనేది ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి మనం అధికారం నుండి కోల్పోయి రెండు సంవత్సరాలు అయింది. మరి ఇప్పటి వరకు కూడా మరి గ్రామాల్లో ఉన్నటువంటి మన పార్టీ పరిస్థితి ఏందని ఒకసారి మనం మరి సమీక్ష సమావేశాలు సభలు జరుపుతుంటే మరి ఇంతకుముందు సోదరులు చాలా మంది ఆవేశం వెలిబుచ్చిర్రు. మా మన గ్రామంలో మరి ఈ ఈ రోజు మనం నిజంగా చూస్తే ప్రతిపక్షం కాంగ్రెస్ వాళ్ళు మనందరికీ తెలుసు, మరి ఏ ఏ పని కూడా చేయలే కాబట్టి మరి ప్రధానంగా అభివృద్ధి అనేది బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలోనే జరిగింది. మరి వారు చేసినటువంటి అభివృద్ధి శూన్యం కాబట్టి వారు నయానో భయానో ఏదో జిమ్మిక్కులు చేసి మళ్ళీ స్థానిక సంస్థల్లో మరి వాళ్ళు గెలవాలనే చూస్తారు. దాని కొరకు మరి ఇంతకుముందుకు మిత్రులు చాలా మంది అన్నారు, మరి మన పార్టీలో కూడా ఏ గ్రామాలైనా సరే mptc అయినా ఇంకేమైనా సర్పంచులైనా వాళ్ళ పార్టీ అభ్యర్థులే, అంటే కాంగ్రెస్ వాళ్ళే మన పార్టీ వాళ్ళని ఎవరు నిలబడాలో నిర్ణయించేటువంటి కొంత ప్రమాదం కనబడతా ఉన్నది. కాబట్టి మనం కొంత జాగ్రత్త పడి మరి పార్టీ పరంగా మనకు ఒక కుటుంబం కాబట్టి మనకి ఎన్నో సమస్యలు ఉంటాయి, మనలో మనకు పంచాయతీలు చాలా ఉంటాయి, ప్రతి గ్రామంలో కూడా పంచాయతీలు ఉన్నాయి. మనం అప్పుడప్పుడు సమీక్ష పెడితే కొంత నయమైతుండే. కానీ ఇప్పుడు ఇప్పటికైనా మరి మండల స్థాయిలో కానీ మరి అధిష్టానం కానీ ఎవరైతే టికెట్లు బీఫామ్లు ఇచ్చే నిర్ణయాత్మక శక్తి ఉన్నటువంటి వారు ఎవరైనా సరే మరి కొంత ఆలోచన చేసి మనం ఎవరికి ఇస్తే మరి వాళ్ళ ప్రోగ్రెస్ ఏంది, వాళ్ళ పార్టీకి లాయాలిటీ ఏంది, మరి ఎందుకంటే మనం ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు ఉరుకురికి చేసేది ఏం లేదు, మనం గెలవాలే ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ప్రయోగాలు కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. కొన్ని వర్గాలు చాలా సంవత్సరాల నుండి మనం గెలుపు గుర్రాలు గెలుపు గుర్రాలు అని అధికార పార్టీలో ఉన్నప్పుడు డబ్బులు ఇచ్చిన డబ్బులు ఉన్న వాళ్ళకే టికెట్లు ఇచ్చి వాళ్ళనే గెలిపించినాం. ఆ గెలిపించినటువంటి నాయకులు చాలా మంది అప్పుడే గోడ దూకి మళ్ళీ కాంగ్రెస్ లో పోయిర్రు. మరి రాబోయే ఈ కాలంలో అయినా కనీసం మనం ఒక ఆత్మ పరిశీలన చేసుకొని కొన్ని వర్గాలు ఇప్పటి వరకు ఒక వార్డు వార్డు మెంబర్ కూడా గెలవలే, Mptc లు కూడా గెలవలే. కాబట్టి మనం రాబోయే ఎన్నికల్లో మళ్ళీ కేసీఆర్ గారిని మరి ముఖ్యమంత్రిని చేయాలి, ఇక్కడ పైళ్ల శేఖర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా చేయాలి అంటే మనం అన్ని వర్గాల వారిని లెక్కలోకి తీసుకొని మరి వాళ్ళ ఓటు శాతం ఎంత ఉంది, మరి వాళ్ళ బలం ఎంత, మరి ఇప్పుడు మరి సామాజికంగా బీసీ ఉద్యమాలు కూడా జరుగుతూ ఉంది, మా వాట మాకు ఎంత అనే ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మరి అవన్నిటిని లెక్కలో తీసుకొని ఏ వర్గాలకైతే ఇప్పటి వరకు ప్రాతినిధ్యం దొరకలేదో వాళ్ళందరినీ డబ్బే ప్రధానం కాదు, డబ్బుంటేనే గెలుస్తాం అనేటువంటి వాళ్ళు మరి వందల కోట్ల వేలు వేల కోట్లు పెట్టినా అధికారంలోకి రావడం కల. ఎందుకంటే మనం చాలాసార్లు చూసినాం, డబ్బే ప్రధానం కాదు, మరి ప్రజలలో బలం కూడా ముఖ్యమే. కాబట్టి రాబోయే కాలంలో ఒక ప్రయోగంగా మనం అన్ని వర్గాలను ఒక్కొక్క స్థానంలో ఒక్కొక్క వర్గాన్ని నిలబెట్టి గెలిపించుకునేటువంటి బాధ్యత. ఎందుకంటే మనందరి సోదరులు చెప్పారు, రాష్ట్ర పరిస్థితి కూడా అట్నే ఉంది.